హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము గత వారం పది రోజులతో పోస్తే ఈ నాలుగైదు రోజుల నుండి రేట్లు చాలా వరకు డౌన్ గా నడుస్తా ఉంది, రేట్లు తగ్గింది. గత వారం పది రోజులప్పుడు మీరు గమనిస్తే గనక మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల యాభై అయినా మార్కెట్ అనేది నడుస్తా ఉండే. బట్ ఈ నాలుగైదు రోజుల నుండి మీరు గమనిస్తే గనక రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల యాభై మార్కెట్ అనేది ఎక్కువగా నడుస్తా ఉంది. దీనికి కారణం ఏమని గమనిస్తే గనక మొదట మీకు నేను ముందే చెప్పినాను, ఫాస్ట్ గా కాయలు పెరిగి మార్కెట్ కేసి డబ్బులు చేసుకోండా, ఉండే కాయలు మీరు తోటల్లో పెట్టుకోవద్దండా, మార్కెట్ తీసుకొచ్చి డబ్బులు చేసుకోండా, యామారొద్దండా అనేసి నేను ముందరే మీకు చెప్పిండాను. ఎవరైతే మన మాట విని డబ్బులు చేసుకుంటారో వాళ్ళకి డబ్బులు అయింది, ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఇంకా వస్తుంది అన్న వాళ్ళు ఈ రోజు రెండు వందలకు అమ్ముతా ఉండారు. మీరు ఇది గమనించగలరు, అర్థం చేసుకోగలరు. అందుకనే నేను చెప్పింది ఆ టైంని వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత అనేసి. ఆ టైంని ఎవరైతే యూజ్ చేసుకుంటారో వాళ్ళు మంచి డబ్బులు అనేది చేసుకోండారు, గమనించగలరు. ఎందుకు రేట్లు డౌన్ గా నడుస్తా ఉంది, రేట్లు ఎందుకు తగ్గిపోయిందని గమనిస్తే గనక మొదట పాయింట్ ఏమంటే గనక మన సైడ్ నుండి ఉత్తర భారతదేశానికి లోడింగ్లు అనేది చాలా వరకు తగ్గిందండి. అంటే నార్త్ స్టేట్లకు లోడింగ్ టమోటాలు పోయేది చాలా వరకు, అంటే దాదాపుగా నైన్టీ పర్సెంట్ లోడింగ్ అనేది తగ్గింది అట్ ప్రెసెంట్. ఇప్పుడు ఎక్కడికి టమోటాలు ఎక్కువగా పోతా ఉందంటే గనక ఓన్లీ తమిళనాడు అండ్ కేరళ, ఈ రెండు రాష్ట్రాలకే ఎక్కువ శాతం, దాదాపుగా డెబ్బై శాతం కాయలు అనేది ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉందండి. మూడో పాయింట్ గమనిస్తే గనక హైదరాబాద్ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, టమాటాలు అనేది చాలా వరకు తక్కువగా లోడింగ్ అనేది జరుగుతూ ఉంది. మెయిన్ రీజన్ ఏమంటే గనక ఉత్తరాంధ్రకు పోయేదానికి విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, ఆ ఏరియాల్లో లోకల్ టమాటాలు అనేది కొద్దిగా ఉన్నాయి. దానికి తోడుగా నిన్న మొన్నటి నుండి మీరు గమనిస్తే గనక రాయ్పూర్ లో అంటే ఛత్తీస్గఢ్ లోకల్లో కూడాను చాలా వరకు రేట్లు అనేది డౌన్ అయిందండి. ఇరవై ఐదు కేజీల బాక్స్ రెండు వందలు, రెండు వందల ఇరవై, ముప్పై రూపాయల వరకు మార్కెట్ అనేది నడుస్తా ఉంది. ఎప్పుడైతే ఛత్తీస్గఢ్ లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ వంద యాభై రూపాయల నుండి రెండు వందల యాభై, మూడు వందల లోపల వచ్చిన ఆ కాయలంతాను ఉత్తరాంధ్రకి అనేది ట్రాన్స్పోర్ట్ అనేది జరిగే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన సైడ్ ఇంకా ఉత్తరాంధ్రకు పోవాలంటే ఎక్కువ కిలోమీటర్లు అవుతుంది. అదే ఛత్తీస్గఢ్ నుండి ఉత్తరాంధ్ర కావాలంటే కొద్దిగా మనకన్నా డిస్టెన్స్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ కాయలు అక్కడి నుండి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుందండి, మీరు గమనించగలరు. ఇది ఒక ఛాన్స్ అని నేను అనుకుంటూ ఉండా. ఇక హైదరాబాద్ కావచ్చు, తెలంగాణలకు కావచ్చు, ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ అనేది కూడా తగ్గింది. ఎందుకంటే తెలంగాణలో లోకల్ కాయలు అనేది స్టార్ట్ అయ్యాయి. బట్ హైదరాబాద్కు మన సైడ్ ఇంకా పోయేదానికన్నా కర్నూలు ఆ ప్రాంతాల్లో ఇప్పుడు నేలకాయలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆటి నుండి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే మన లోకల్ ప్రాంతాల నుండి అక్కడికి అంటే హైదరాబాద్కి డిస్టెన్స్ అనేది ఎక్కువగా ఉంది. అదే కర్నూలు ఇంకా హైదరాబాద్కు పోయేటువంటి డిస్టెన్స్ అనేది తక్కువగా ఉంది. దానికి తోడుగా నేలకాయలు దొరుకుతాయి కాబట్టి మన లోకల్లో స్టేకింగ్ కాయల కన్నా యాభై రూపాయల రేట్ అనేది తక్కువగా దొరుకుతుంది. అందువల్ల ఇక్కడ హైదరాబాద్కు పోయే లోడింగ్ కూడా తక్కువగా ఉంది, ఉత్తరాంధ్రకు పోయే లోడింగ్ కూడా తక్కువగా ఉంది, నార్త్ కు పోయే లోడింగ్ కూడా తక్కువగా ఉంది. తమిళనాడు, కేరళ మాత్రం ఇప్పుడు ఎక్కువగా పోతా ఉన్నాయి. వెయిట్ చేసి చూస్తాం. మీ అదృష్టం ఏమన్నా బాగుండి పది, ఇరవై, యాభై పెరిగితే గన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు పోగా యాభై, అరవై వేలు, లక్ష రూపాయలు ఏమన్నా ఎకరాకు మిగులుతుందేమో, వెయిట్ చేసి చూస్తాం. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.